నమస్తే, welcome to జనం న్యూస్. నేను మీ శ్రీలత. ముందుగా హెడ్లైన్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం స్వర్ణ విమాన గోపురం మహాకుంభాభిషేక మహోత్సవానికి విచ్చేయనున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. అసత్యాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్ అని ఆరోపించిన నిమ్మల రామానాయుడు. పోలవరం ప్రాజెక్టు గురించి కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో చర్చించాం. 2027 లోపు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. అలాగే నదుల అనుసంధానం గురించి కూడా చర్చించాం. రాష్ట్రంలో జలజీవన్ మిషన్ అమలు గురించి కూడా చర్చించాం. గత వైసీపీ ప్రభుత్వం జలజీవన్ మిషన్ పథకాన్ని సరిగ్గా వినియోగించుకోలేదు. ఇంటింటికి కుళాయి ద్వారా మంచినీరు ఇచ్చే పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. మేము కొత్తగా డిపిఆర్ రూపొందించి జలజీవన్ మిషన్ నిధులను వినియోగించుకుంటాం.
ఫేజ్ 2 కూడా ఏ విధంగా తీసుకుపోవాలనో అప్రోప్రియేట్ టైంలో దాన్ని కూడా కేంద్ర దృష్టి తీసుకొస్తాం. అదే సమయంలో నదుల అనుసంధానం కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరి రాష్ట్రం, సముద్రంలోకి పోయే నీళ్లు కానీ రాష్ట్రంలో ఉపయోగించుకోగలిగితే కరువు లేకుండా చేసే అవకాశం ఉంటుంది. దానికి కూడా ఏదైతే పోలవరం నుంచి బనకచర్ల వరకు ఏ విధంగా తీసుకుపోవాలి, దీనికి కేంద్ర సహకారం కూడా అడిగాను. ఈ రెండు ప్రాజెక్టులు అధ్యయనం చేస్తున్నారు, తొందరలో వస్తారు. మూడోది, గడిచిన ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ ఉంది. జల్ జీవన్ మిషన్లో గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్క ఇంటికి సురక్షితమైన మంచినీళ్లు, అది కూడా రిజర్వాయర్లను తేవాలని చెప్పి చాలా స్పష్టంగా పెట్టారు. దేశం అంతా బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1% కూడా ఉపయోగించుకోలేని పరిస్థితికి వచ్చారు. దీనివల్ల 27,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి అది కూడా బోర్ల ద్వారా నీళ్లు ఇస్తామనే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల చాలా నష్టం వచ్చింది. ఒక యూపీలో ఇప్పటికే 52,000 కోట్ల రూపాయలు జల్ జీవన్ మిషన్లో ఖర్చు పెట్టారు. కొన్ని రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఖర్చు పెట్టారు. గుజరాత్ లాంటి రాష్ట్రంలో ఇంటింటికి ట్యాప్ ద్వారా సస్టైనబుల్ వాటర్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు. అయితే ఇటీవల కేంద్రం ఏదైతే ఈ స్కీమ్ ఉందో దీన్ని రివైజ్డ్ గైడ్ లైన్స్లో 2028కి పూర్తి చేయడానికి ముందుకు వచ్చారు. అంటే ఆ రోజు శాంక్షన్ అయిన డబ్బులు మాత్రం ఇస్తామని, దానివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 27,000 కోట్లే వస్తుంది. ఇంకొక 54,000 కోట్లు కావాలి. అది స్కీమ్లో కూడా లేదు. ఇప్పుడు దాని మీద కూడా కేంద్రంతో సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఈ 27,000 కోట్లకు డిపిఆర్స్ తయారు చేసి ముందు శాంక్షన్ చేయించుకోవడం, మిగిలిన ప్రాంతాలకన్నిటికీ మళ్ళీ కేంద్రాన్ని ఒప్పించి ఇది దేశం అంతా కూడా ఉపయోగించే ప్రాజెక్టు కాబట్టి ఆంధ్రప్రదేశ్
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం స్వర్ణ విమాన గోపురం మహాకుంభాభిషేక మహోత్సవానికి ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డిని ఆహ్వానించినట్లు తెలిపారు. ఆలయ ఈవో అర్చకులు మరియు ముఖ్యమంత్రి కొండా సురేఖ, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో కార్యదర్శి శైలజ రామయ్య జూబ్లీ హిల్స్ నివాసంలో ముఖ్యమంత్రిని కలిసి ఈ నెల 23న జరగనున్న స్వామివారి స్వర్ణ విమాన గోపురం మహాకుంభాభిషేక పరిరక్షణ వేడుకకు ఆహ్వాన కార్డును అందజేశారు.
శ్రీర్వర్చిష్యమాయే ధాన్యం ధనం పశుం బహుపుత్రదాంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. రాజముఖే రాజద్వారే సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తిరస్తు. మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
అబద్ధాలకు అసత్యాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్. పూర్తవ్వని వెలుగొండ ప్రాజెక్టును కూడా పూర్తయినట్టు జనాలను భ్రమింపచేశాడు. అమరావతి సచివాలయంలో మీడియాతో మాట్లాడడం జరిగింది.
5 సంవత్సరాల పాలన అప్పచెప్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 50 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయినటువంటి జగన్ ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ ఈరోజు ప్రజల దగ్గరికి వస్తున్నాడో ఈవేళ సమాధానం చెప్పవలసినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఒక ఉదాహరణ ఏదైతే వెలిగొండ ప్రాజెక్ట్, ఎందుకంటే మీ అందరికీ తెలుసు వెలిగొండ అంటే ఈవేళ అత్యంత వెనకబడినటువంటి ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకు జీవనాడి వెలిగొండ. అటువంటి వెలిగొండ దగ్గర దగ్గర 4,50,000 ఎకరాలకు సాగునీరు అందిస్తూ 25 లక్షల మందికి, అంటే దగ్గర దగ్గర పావు కోటి పైబడి త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు మన వెలిగొండ ప్రాజెక్టు. ఈ వెలిగొండ ప్రాజెక్టుని జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయకపోతే పూర్తి చేయలేకపోవచ్చు, ఎందుకంటే అతను నైజం అదే కాబట్టి. కానీ పూర్తవ్వనటువంటి ప్రాజెక్టును కూడా పూర్తి చేసినట్లుగా భ్రమింపజేసేటువంటి విధంగా
ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో అమరావతి సచివాలయంలో వెలిగొండ ప్రాజెక్టు పనులపై ENC Venkateswararao, project CEO, SE agency ప్రతినిధులు, ఇతర సీనియర్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వెలిగొండ ప్రాజెక్టును ప్రాధాన్యత ప్రాజెక్టుగా గుర్తించి పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు. తదనుగుణంగా నడుచుకోవాలని సమీక్షించారు. గత 30 ఏళ్ల క్రితం చంద్రబాబు చేపట్టిన వెలిగొండ ప్రాజెక్టు ఇంకా పూర్తి కాలేదు. ప్రత్యేక శ్రద్ధ చూపారు. ప్రాజెక్టు పనులు పూర్తి చేయకుండా గత ప్రభుత్వంలో ప్రాజెక్టును ప్రారంభించి ప్రజలను మోసం చేశారు. బాధ్యత లేకుండా ప్రవర్తించే వాళ్ళ గురించి చీప్గా నేను మాట్లాడను. ఈసీ రూల్స్ ఉల్లంఘించి ఇష్టానుసారం చేస్తానంటే కుదరదు. ఈసీ కంటే వాళ్ళు గొప్ప వాళ్ళు కాదు. రాజకీయ నాయకులు ప్రజాస్వామ్యయుతంగా ప్రవర్తించాలి. రౌడీయిజం చేయడం సరికాదు. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం డీఎస్పీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ. హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనం నడపడం ప్రాణానికి రక్షణగా నిలుస్తుందని పరవాడ డీఎస్పీ విష్ణు స్వరూప్ అన్నారు. గురువారం అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాల మేరకు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు భాగంగా నియోజకవర్గం కేంద్రమైన యలమంచిలిలో హెల్మెట్ ధారణపై అవగాహన కల్పిస్తూ సర్కిల్ కార్యాలయం నుండి విజయలక్ష్మి పెట్రోల్ బంక్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CI Dhanunjayarao, town SI Savitri, rural SI Upendra, traffic SI Ramakrishna, my home cement factory సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ హత్యను బారాసాకు అంటగట్టేందుకు యత్నిస్తున్నారని, మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడానికి బారాస ప్రభుత్వమే కారణమంటూ కేసు వేసిన రాజలింగమూర్తి బుధవారం హత్యకు గురి కావడం సంచలనం రేపిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో వెంకటరమణారెడ్డి ప్రమేయం ఉందని మృతుడి కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఆయన స్పందించారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
కమ్యూనిస్టుల పైన కామెంట్ చేసినట్లుగా, కమ్యూనిస్టులు కాంగ్రెస్కి తొత్తులుగా మారినారు అని పదం వాడినట్లుగా కొన్ని పత్రికల్లో వార్తలు వచ్చాయి. అది నిజమా కాదా మాకు తెలియదు. కానీ ఆ విధంగా ఆయన వాడుంటే వాటిని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందువల్లంటే కమ్యూనిస్టులు ఏమిటి, కమ్యూనిస్టుల చరిత్ర ఏమిటి ఆయనకు బాగా తెలుసు. ఆయనకి సహకరించిన కాలంలో ఆనాడు కమ్యూనిస్టులు త్యాగధనులని, కమ్యూనిస్టులు లేనిదే పేదవాడి తరపు పోట్లాడేవాళ్ళు లేరని చెప్పి, అదేవిధంగా కమ్యూనిస్టులు ప్రత్యేకించి మావోయిస్టుల ఆ విధానమే మా విధానం అని చెప్పి అనేక మాటలు ఆయన చెప్పాడు. ఇప్పటికిప్పుడు మేము పోరాటం చేయనట్లు, వారే ఏదో పోరాటం చేస్తున్నట్లు ఇటువంటి ప్రకటనలు చేయటం అనేది, లేకపోతే వాళ్ళ ఇన్నర్ మీటింగుల్లో అయినా సరే చెప్పడం అనేది ఇది తప్పుడు సంకేతాలకు దారితీస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా కేసీఆర్ గారు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నాయకత్వం వహించిన వ్యక్తిగా ఆయనకి గౌరవిస్తూనే ఉంటాం. ఆయన ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఆయన చేతుల్లోనే ఉంది. ఇవాళ మేము అనాలి మిమ్మల్ని, మీరు మిమ్మల్ని ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలు ఎంపిక చేసుకున్నారు. ప్రధాన ముఖ్యమంత్రిగా లేకపోతే ఇక ఈ మొత్తం ఆకాశం విరిగి మీద పడుతుందా? ముఖ్యమంత్రి పదవి లేకపోతే ఉండలేరా? మీరు ఉండలేరా? ప్రతిపక్ష నాయకుడిగా చక్కగా ప్రజల పక్షాల నుండి పోరాటం చేయొచ్చు కదా. మీరు ప్రజల పక్షాల నుండి పోరాటం చేయడానికి సమయం దొరకదు, అసెంబ్లీకి ఒక్కరోజు కూడా రావడానికి సమయం దొరకదు. మీరు మొత్తం ఎక్కడో ఉంటారు. కమ్యూనిస్టులు పోరాటం చేయట్లేదంటే ఎందుకంటే ఆకాశం మీద ఉమ్మేస్తే మీద పడినట్టు ఉంటుంది. ఆ పొత్తులో మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ హుజూరాబాద్ సంబంధించినటువంటి ఉప ఎన్నికలో ఆర్టీసీకి మీరు చేసిన అన్యాయానికి నిరసనగా మీకు ఇచ్చిన మద్దతును కూడా విత్డ్రా చేసుకున్నాం, మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అదే పద్ధతుల్లో మునుగోడుకు సంబంధించి మీరు ఎవరు చేయనంత మోసం కమ్యూనిస్టులు చేశారు. అదేవిధంగా ఆటో వాళ్ళ కోసం ఇవాళ ఈ ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఇచ్చిన హామీ అమలు చేయలేదు కాబట్టి సమ్మె నోటీస్ ఇచ్చింది మేమే. మీరు చేసే పోరాటం ఏంటంటే మీ రాజకీయ ఆరాటం, తిరిగి ఎంత తొందరగా అధికారంలోకి రావాలి. అది ప్రజలకు తీర్పిచ్చారు, ఓపిక పట్టండి. ప్రజలు తీర్పిచ్చే వారికి కేటీఆర్ గారు అయితే ఛాలెంజ్ చేస్తున్నారు, నువ్వు ఇప్పుడు రాజీనామా చేయి, రాజీనామా చేస్తే నువ్వు మళ్ళీ గెలుస్తావేమో చూస్తావు. చిన్నపిల్లల ఆటలాగా ఉంది ఇది, మళ్ళొకసారి కొట్టు, మళ్ళొకసారి కొట్టు. ప్రజలు ఒకసారి తీర్పిచ్చారు కదా. మీ రాజ్యాధికారం కోసం, మీ ప్రభుత్వం అధికారం కోసం మమ్మల్ని ఎందుకు అడ్డు పెట్టుకుంటారు? నేను ఒకటే చెప్తున్నా, కేసీఆర్ గారికి కానీ కమ్యూనిస్టులు విమర్శించే వాళ్ళకి కానీ, మేము స్వార్థం అనుకుంటే ఈ పార్టీ 100 ఏళ్ళు బతికేది కాదు.
6 గ్యారంటీలపై ధ్వజమెత్తిన CPI ML new democracy party. Hyderabad నగరంలో జరిగిన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలపై మహార్యాలీలో CPI ML new democracy party రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అవునూరి మధు పాల్గొని మాట్లాడుతూ 6 గ్యారంటీల లెక్క ఏమిటో తేల్చుకునే వరకు పోరాటం చేస్తామని, కాంగ్రెస్ పాలన అస్తవ్యస్తంగా ప్రజలను మోసం చేస్తుందని మధు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసేంత వరకు రేవంత్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తామని ఆయన అన్నారు.
హాజరైనటువంటి మీ అందరికీ ముందుగా విప్లవ ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే ముందు ఆచరణ సాధ్యం కానటువంటి వాగ్దానాల్ని ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు వాటిని అమలు చేయటంలో పిల్లి మొగ్గలేస్తున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉన్నది. దాదాపుగా 420 హామీలు ఇచ్చింది.
వాటిలో 6 గ్యారంటీలను ఖచ్చితంగా తప్పకుండా అమలు చేస్తానని చెప్పి ఆనాడు ఎన్నికల ముందు మనకి చెప్పటం అనేటువంటిది జరిగింది. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి ఆచరణ ఏమిటి అనేటువంటి ఒక విషయాన్ని మనం పరిశీలించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. వాటిలో ముఖ్యంగా నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చదువుకున్నటువంటి వాళ్ళకి దాదాపు నేను అధికారంలోకి వచ్చినాక 100 రోజుల్లోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మనకి హామీ ఇవ్వటం అనేటువంటిది జరిగింది. కానీ ఈరోజు ఆ హామీని అమలు చేశాడా అనేటువంటి చూస్తే అది 50,000 మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి మిగతా వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వకుండా ఎగనామం పెట్టేటువంటి ఒక వైఖరిని చేపట్టడం అనేటువంటిది జరిగింది. అట్లాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్ళని నేను అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే మంజూరు చేస్తాననేటువంటి చెప్పాడు. ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఒక ఇందిరమ్మ ఇల్లు మంజూరైనటువంటి ఒక దాఖలాలు అనేటువంటివి పని ప్రారంభమైనటువంటి దాఖలాలు లేవు. అట్లాగే రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో పేదలైనటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డులను ఇస్తాననేటువంటి చెప్పాడు. రేషన్ కార్డులు కూడా ఎక్కడ కూడా సంపూర్ణంగా వచ్చినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది లేదు. ఇట్లా 6 ఏడో గ్యారంటీని కూడా నేను ఇస్తున్నాను అనేటువంటి చెప్పాడు. ఏడో గ్యారంటీ ఏం చెప్పాడు? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేటువంటిది లేకుండా పోయింది.
కర్నూలు తుగ్గలి మండలం పగిడిరాయిలో గోల్డ్ మైనింగ్ తవ్వకాల కోసం ప్రజాభిప్రాయ సేకరణ, స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రైతులు డిమాండ్. గతంలో భూములు లీజుకిచ్చిన వారికి సకాలంలో డబ్బులు చెల్లించడం లేదని రైతుల ఆవేదన. 600 మీటర్ల లోతున తవ్వకాలు జరిపితే బోర్లు ఎండిపోతాయని రైతుల ఆగ్రహం. భూములు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రైతులు డిమాండ్.
ఉపాధి హామీలో చేయడానికి లేదు, గవర్నమెంట్ చేయదు. ఎవరు రైతులు బాగు చేసేది ఎవరు? అందుకని మేము కోరుతున్న జొన్నగిరి చెరువు కింద కంప చెట్లు తొలగించడానికి మీరు సహాయ సహకారం అందించండి. ఈ ప్రాంతంలో చదువుకున్న నిరుద్యోగ లిస్టు మీరేకుంటే మేము ఇస్తాం. ఏ ఇంట్లో ఎవరు చదువుకున్నారో, ఎంత చదువుకున్నారో ఈ గ్రామాలను తిరిగి సర్వే చేసి మేమే మీకు లిస్ట్ ఇస్తాం. ఆ లిస్టు ద్వారా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించండి. మీరు గతంలో ఇచ్చిన హామీ ప్రకారం 75%, 75% ఇక్కడ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తామన్నారు. స్కిల్ కాదు, ఏ అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని మా వాళ్ళకి సహాయం చేయాలని, ఆ అవకాశం కల్పించాలని కోరుతూ ఈ చిన్న అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పర్యావరణ పరిరక్షణకు ఉపయోగపడుతుంది. ఇది కూడా చేయాల్సిందిగా సూచిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే మీరు ప్లాంటేషన్ మామూలు ప్లాంట్ల కన్నా పండ్ల మొక్కలు మెడిసిన్ వాల్యూ ప్లాంట్స్ నాటితే ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇది ఒకటి విషయం. ఇంకోటి, మీరు ఈ ప్రాజెక్టు బుడిబుడి అడుగులు పడుతుంది కనుక మీ మీద ఒక అపప్రద వచ్చింది. మీరు స్పీడ్గా కనుక చేస్తే ఇది గల్ఫ్ కంట్రీస్లో ఆయిల్ తీసి ప్రజలంతా రిచ్ అయినరో ఈ ఏరియాలో ప్రజలకంత మేలు జరుగుద్ది. కంపెనీ అభివృద్ధి చెందాలి, మైనింగ్ తీసుకోవాలి. మీరు అభివృద్ధి చెంది ప్రజల ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాల్సిందిగా ఆకాంక్షిస్తూ ఒక పర్యావరణవేత్తగా మీకు అన్కండిషనల్గా పర్మిషన్కు ఎంఓసీసీకి రికమెండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్యానల్ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గోస్పాడు మండల కేంద్రంలోని ఏపీ మోడల్ స్కూల్ను జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల పరిసర ప్రాంతాలు, తరగతి గదులను శుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ సూచించారు. ఆర్ఓ ప్లాంట్లో లీకేజీ సమస్యను గుర్తించి మరమ్మతులు చేయించాలని కలెక్టర్ ప్రధాన ఉపాధ్యాయులను ఆదేశించారు. పాఠశాలలోని గ్రంథాలయాన్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు పుస్తకాలు, కుర్చీలు, రాకులు వంటి లైబ్రరీ సామాగ్రి తప్ప ఎటువంటి వస్తువులు ఉండకూడదన్నారు. పాఠశాలలో ఇంకా మిగిలిపోయిన స్కూల్ బ్యాగులను పరిశీలిస్తూ పాఠశాలకు ఎన్ని సంచులు ఇండెంట్ చేయబడ్డాయి, ఎన్ని సంచులు పంపిణీ చేయబడ్డాయి, ఎన్ని సంచులు మిగిలి ఉన్నాయి, సంచులు ఎందుకు ఎక్కువగా ఇండెంట్ చేయబడ్డాయి, వీటిపై సవివరమైన నివేదిక ఇవ్వాలని కలెక్టర్ ఆదేశించారు. అటల్ టింకరింగ్ ల్యాబ్లో రైటింగ్ ప్యాడ్ లేకుండా కుర్చీలను ఉపయోగించే విద్యార్థులతో పరీక్ష నిర్వహించే అంశంపై నివేదిక ఇవ్వాలన్నారు. పాఠశాలలోని ల్యాబ్ గదులన్నిటికీ తాళాలు వేయకుండా వాటిని క్రమం తప్పకుండా వినియోగంలోకి తీసుకురావాలని కలెక్టర్ సూచించారు. పాఠశాలలోని వైద్యశాలతో పాటు మెట్ల పక్కన గదులను శుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. పాఠశాల పరిసరాల్లో చెల్లా చెదురుగా ఉన్న హయ్యప్పి బాక్సులను శుభ్రం చేయడంతో పాటు ఆవరణను చక్కగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ గిరిజన గురుకుల పాఠశాల మరియు కళాశాల యందు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం మరియు అవగాహన కార్యక్రమం నిర్వహించిన పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు మరియు ఎమ్మెల్సీ పరిశీలకులు విజయ్. జీలుగుమిల్లి మండలం బర్రింకలపాడు గిరిజన గురుకుల కళాశాల యందు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార కార్యక్రమం పాల్గొని ఉపాధ్యాయులతో మాట్లాడుతూ మన గురుకుల సంస్థ ద్వారా మెజారిటీ ఓట్స్ వేసి నన్ను గెలిపించారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్ణయించిన వ్యక్తి పేరాబత్తుల రాజశేఖర్, వీరు ఎంతో ఉత్తమమైన వ్యక్తి, ఉపాధ్యాయ వృత్తిలో ఉండే లోటుపాట్లు పూర్తిగా గుర్తెరిగిన వ్యక్తి, మన సమస్యలు ఏమున్నా పరిష్కారం చేయగల సమర్థుడు. కాబట్టి మీరు రాజశేఖర్ గారిని 1 నంబర్తో వారికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పరిశీలకులు విజయ్ వెంకటనారాయణ, జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవి, మండల ప్రెసిడెంట్ పసుపులేటి రాము, సాయి, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా పోలవరం నియోజకవర్గంలో గత 20 రోజుల నుంచి కూడా ఎన్నికల ప్రచారం ముమ్మరంగా మేము ప్రజల్లోకి, ఓటర్స్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు జీలిగిమిల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి హై స్కూళ్ళు, అలాగే కాలేజీలు, ఏపీఆర్ స్కూల్ కాలేజీలో కూడా ఈరోజు ప్రచారం కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టీడీపీ అబ్జర్వర్గా పోలవరం నియోజకవర్గానికి విజయ్ కుమార్ గారి సారథ్యంలో, అలాగే వెంకట నారాయణరావు గారి సారథ్యంలో, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ బొరగం శ్రీను గారి సారథ్యంలో ఈరోజు ఇక్కడ ఓట్లు అర్జించడం జరుగుతుంది. ఎమ్మెల్సీ సంబంధించి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖరం గారిని మేము అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు గ్రాడ్యుయేట్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే 2024లో ఎన్డీఏ కూటమిని అఖండ మెజార్టీతో ప్రభుత్వంలో కూర్చోబెట్టారు. ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కూటమి వల్లే మన రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, ఎన్డీఏ కూటమి వల్లే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుంటుందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి భారీ మెజార్టీతో ఈరోజు ఎన్డీఏ కూటమిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఈ 6 నెలల వ్యవధిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో మన పోలవరం నియోజకవర్గం సస్యశ్యామలంగా ముందుకు సాగుతుంది. ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తున్నాం. గత ప్రభుత్వాలు రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పులమయం చేసేస్తే ఈరోజు మన కనీసం జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గత వైసీపీ పాలన ఉంటే ఈరోజు ఖచ్చితంగా 1వ తారీఖున ప్రతి ఉద్యోగస్తులకి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితులు ఈరోజు ఎన్డీఏ కూటమి ఉంది. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఒక పక్కన సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తుంది ఎన్డీఏ కూటమి. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటంటే ఈరోజు పేరాబత్తుల రాజశేఖరం గారు గత 30 సంవత్సరాలు బట్టి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ అలాగే అనేక సమస్యలపై పోరాటం చేస్తూ
కానాల గ్రామ ప్రజల ఇంటి పట్టాల సమస్యలను ఎదుర్కొంటున్న బాధితులకు న్యాయం చేయాలని మాజీ ఎమ్మెల్యే శిల్పరవి రవిచంద్ర కిషోర్ రెడ్డి కలెక్టర్ను కలిసేందుకు కలెక్టరేట్కు వచ్చారు. ఆమె అందుబాటులో లేకపోవడంతో జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ ను కలిసి సమస్యను వివరించి బాధితులకు న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పరవి మాట్లాడుతూ కానాల గ్రామ ప్రజలకు ఇంటి పట్టాలు లేకపోవడంతో గత ప్రభుత్వాలు రైతుల నుంచి భూములను తీసుకొని ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగిందని, అయితే ప్రస్తుతం టీడీపీలో ఉన్న గ్రామ నాయకులు ఆ పట్టాలను స్వాధీనం చేసుకునే విధంగా దౌర్జన్యాలకు పాల్పడడం సరైన పద్ధతి కాదన్నారు. బాధితులకు అండగా ఉంటామని, న్యాయ పోరాటం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
వచ్చాము. మీ ఇప్పుడు పట్టాలు మీరు భయపడకుండా మీరు జెన్యూన్గా ఉంటే కట్టుకోమని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మేమైతే ఎటువంటి ఆర్డర్లు ఇవ్వలేదు, పలానా ఇల్లు ఆపండి లేకపోతే పలానా వాళ్ళకి పట్టాలు ఆపుకోండి అని చెప్పేసి మేమైతే చెప్పలేదు అని చెప్పేసి అధికారులు కలెక్టర్ గారు చెప్తూ ఉన్నారు.
నా సాయి కొంచెం వెనక్కి రానా?
సో మరి మీ ఊర్లో ఎందుకు లాక్కుంటున్నామో లేకపోతే వాపస్ ఏమని చెప్పేసి ఎందుకు చెప్తున్నారో కానీ అక్కడ మీ తెలుగుదేశం నాయకులు ఏమైనా చెప్తుండొచ్చు. కలిసి కానాల గ్రామంలో ఇళ్ల పట్టాలకి సంబంధించిన సమస్యని వారి దృష్టికి తీసుకువెళ్ళాలని ఇక్కడికి రావడం జరిగింది. కలెక్టర్ గారితో అలాగే జేసీ గారితో ఇద్దరితో కూడా మాట్లాడడం జరిగింది. మరి కలెక్టర్ గారికే రిప్రజెంటేషన్ ఇప్పిద్దామని అనుకున్నా సరే మేడం గారికి ఏదో మీటింగ్ ఉందని చెప్పేసి వారు వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత జేసీ గారిని పంపించారు. సో జేసీ గారికి అన్నీ వివరించడం జరిగింది. కానాల్లో ప్రభుత్వ భూమి లేకపోతే ఏ రకంగా ఆ రోజు అసైన్డ్ భూములని అక్కడ ఉన్నటువంటి ఆ రోజు రైతన్నలని కన్విన్స్ చేసి సాగు చేస్తున్నటువంటి రైతన్నల్ని కన్విన్స్ చేసి ఆ భూమిని తీసుకొని గవర్నమెంట్ మళ్ళీ తిరిగి పట్టాల రూపంలో ఏ రూపంగా అయితే ఇచ్చామనేది వారికి వివరించడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం అంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ స్థలాల గురించి కూడా కావచ్చు. ఎందుకంటే గతంలో 86లో కూడా ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి ఫరూక్ గారే ఆ రోజు ఎమ్మెల్యే. మరి ఆయన ఇచ్చినటువంటి స్థలాలు కూడా గతం తర్వాత ఎవరు వచ్చినా సరే తిరిగి వెనక్కి లాక్కున్న పరిస్థితులు లేవు. కానీ ఈరోజు అక్కడ స్థానిక నాయకులు వీళ్ళందరినీ కూడా భయాందోళనకు గురి చేసి పట్టాలని వెనక్కి తీసుకుంటాము, పట్టాలు కావాలంటే మాకు ఇంత ఇవ్వండి అనే విధంగా వీళ్ళందరినీ కూడా భయాందోళనకు గురి చేయడం అనేది తప్పు. కాబట్టి అదే విషయాన్ని కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. మరి ఏ రకంగా అయితే ఆ రోజు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది, ఎందుకు కానాల్లోనే ఈ సమస్య వస్తుంది? ఎందుకంటే వాల్యూ ఎక్కువ ఉంది కాబట్టి అందరూ కూడా అక్కడే కావాలనుకోవడం వల్ల ఈ సమస్య వస్తుంది అనేది కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, జెన్యూన్గా ఆ రోజు పేదలందరికీ కూడా జగనన్న ఒక ఇల్లు ఉండాలి, ఎక్కడో ఊరవతల కూడా కాకుండా ఊరికి ఆనుకొని ఉన్నటువంటి స్థలాల్ని ఆ రోజు జగనన్న ప్రభుత్వంలో చూసి పేదలకి పంచడం జరిగింది. మరి ఆ రోజు న్యాయబద్ధంగా ఏదే రకంగా వాళ్ళకి పట్టాలు ఇచ్చామో వాళ్ళని అన్యాయం చేయొద్దని మాత్రమే కోరడం జరిగింది. దీంట్లో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా ఆ రోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి దాన్ని ఈరోజు అక్కడ ఎవరైతే డిస్టర్బ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద తగు చర్యలు తీసుకోమని చెప్పి.
శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం నందు ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ ఎన్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభమైన హుండీ లెక్కింపు కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది మరియు భక్తులు మరియు శ్రీ భ్రమరాంబిక సేవా సమితి, శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్, అలాగే తిరుమల బాలాజీ సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఇవి బులెటిన్ అప్డేట్స్.